Happy Holi.
Youth కంటే మీరే యూత్ఫుల్ గా ఉన్నారు.
Thank you, thank you, thank you, thank you very much.
Happy birthday Kumar అక్క అనాలి. ఎవరు రావాలా?
ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంది.
సో పిల్లలతో మీరు కూడా రావడం హైలైట్ విషయం.
అంటే పిల్లలకంటే మేము పిల్లలమే, మేమేమి పెద్దోళ్ళం కాదు.
ఓ సూపర్. Okay okay.
ఆ, అదే మేము పిల్లలమే. అప్పుడంతా ఇవన్నీ లేవు కాబట్టి ఇప్పుడు మా ఫ్రెండ్స్ శ్రీదేవి, మా ఫ్రెండ్ అమ్మాయి శ్రీదేవి విఎల్సిసి లో అమ్మాయి పని, ఈ అమ్మాయి కూడా శ్రీ అదే ఫ్రెండ్స్ అందరము ఎంజాయ్ చేయడానికి వచ్చాం.
మీకు ఎలా అనిపిస్తుంది మేడం హంగామా?
చాలా చాలా ఎక్సైటింగ్ గా చాలా చాలా బాగుందండి.
ఆహా. ఎలా అనిపిస్తుంది మేడం హంగామా చూస్తుంటే?
చాలా చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ.
ఎవ్రీ ఇయర్ first time.
లేదు, this is the first year I'm coming.
Okay, so ఎలా ఉన్నాయి అంటే అరే అరేంజ్మెంట్స్ అన్ని బాగున్నాయి.
Arrangement ఇట్లా separate section like female and male, that is very good to see actually.
Okay, super, thank you, thank you. మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది. పిల్లలతో ఇలా రావడం, ఎంజాయ్ చేయడం చాలా బాగుందండి.
చాలా బాగుంది.
కాసేపు అందరూ పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లలుగా మారి ఆనందంగా ఎంజాయ్ చేయడం అద్భుతంగా ఉందండి.
Thank you madam, thank you so much.
Thanks అండి.
So hi, ఎలా అనిపిస్తుంది హంగామా చూస్తుంటే? సూపర్. ఎప్పటి నుంచి వస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు?
మేము లాస్ట్ ఫోర్ సీజన్స్ నుంచి వస్తున్నాం.
Four season,
Yes yes
four season నుంచి వస్తున్నారు. అరేంజ్మెంట్స్ ఎలా అనిపిస్తున్నాయి?
yeah, full.
Super, thank you.
So hi everyone, ఇది విఎల్సిసి స్కూల్ సెలబ్రేషన్స్ కండక్ట్ చేస్తున్నాం. క్లాసెస్ అనౌన్స్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మా తోడుకోడలు అందరు కూడా ఉన్నారు. సో ఇక్కడ అరేంజ్మెంట్స్ కావచ్చు అండ్ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఏదైనా కూడా చాలా చాలా బాగుంది. మ్యూజిక్ దగ్గర నుంచి చాలా బాగా ప్రమోట్ చేశారు. ఫీమేల్స్ కి మేల్స్ కి సపరేట్ సెక్షన్ చేశారు. So I hope this is the rocking event in whole Nellore and it is going to be very popular in the coming days. Thank you everyone and a happy Holi to each and all of you. Thank you.